Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గతం వారంగా చూసుకుంటే రోజు రోజుకు బంగారు ధరలు అనేది పెరుగుతూ వచ్చాయి. ఈ రోజు అయితే కనుక పసిడి కొనే వాళ్ళకి అయితే కనుక కొద్దిగా ఊరటన అనేది ఇచ్చింది. ఈ రోజు పసిడి దిగి వచ్చింది. ఎంతవరకు తగ్గింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాలు చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 53,240 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాముల మీద 240 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 10 గ్రాములు చూసుకుంటే కనుక 66,550 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాముల మీద 300 తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 24 క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో సొక్కమైన బంగారం చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చిందను 72,600 అయితే ఉంది. 10 గ్రాముల మీద 330 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 58,080 రూపాయలు అయితే ఉంది. 264 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది 8 గ్రాముల మీద. వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి వచ్చిందను 87,500 అయితే ఉంది కేజీ వెండి. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.